మీరు ఎప్పుడన్నా విపరీతమైన కష్టంలో ఉండి మనకి ఎవరో సాయం చేయట్లేదు, ఏదో ఒక డివైన్ ఇంటర్వెన్షన్ భగవంతుడు వస్తే తప్ప మన ప్రాబ్లం సాల్వ్ అవ్వలేదన్నంత విపరీతమైన ఒత్తిడిలో ఉన్నప్పుడు శ్రీమద్ భగవత్ పురాణం ఏం చెప్పుద్దంటే, ఇది ఎయిత్ క్యాంటో చాప్టర్ టూలో గజేంద్ర మోక్షం అనే కథ మీరు విన్నా, చదివినా, వేరే వాళ్ళకి చెప్పినా కూడా మీకు స్పిరిచువల్ అప్లిఫ్ట్మెంట్ వచ్చి మీ యొక్క కష్టాలు త్వరగా తీరిపోతాయనేది it's a tradition, కొన్ని వేల సంవత్సరాల నుంచి వచ్చిందండి. ఈ గజేంద్ర మోక్షం కథలో ఏంటంటే, గజేంద్రుడు అనే ఏనుగు ఫారెస్ట్లో తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన విష్ణుమూర్తికి పూజ చేస్తాకే ఒక సరోవరంలో దిగుతాడు అనమాట, లోటస్ పువ్వు తీస్తాకే. అప్పుడు ఒక మొసలి వచ్చి ఆయన కాలు పట్టుకుని కంప్లీట్గా రక్తం వచ్చేలాగా ఇబ్బంది పెడుతుంది. ఆయన ఆయనకి ఏం చేయాలో తెలియదు. ఆ టైంలో ఆయన విష్ణుమూర్తికి ప్రార్థిస్తాడు. దీని ముందు ఏం జరిగిందంటే, ఈ ఏనుగు గత జన్మలో ఆయన ఇంద్రద్యుమ్నుడు అనే మహారాజు, ఆయన ఆయన కూడా పెద్ద విష్ణు భక్తుడు. ఆ జన్మలో విష్ణువుకి పూజ చేస్తుండగా అగస్త్య మహాముని ఆయన చూస్తాకొస్తాడు. అగస్త్య మహాముని పట్టించుకోకుండా ఆయన పూజా విధానంలో ఆయన కొనసాగించినప్పుడు అగస్త్య మహామునికి చాలా కోపం వచ్చి ఆయన శపిస్తాడనమాట, నువ్వు ఏనుగు అయిపో, నీ అహంకారం ఎక్కువైపోయింది అని, నీ అహంతో చేస్తున్నావు, పూజను గెస్టులను కూడా పట్టించుకోవట్లేదు అని శపిస్తాడు. మీరు అనుకోవచ్చు, దేవుడు పూజలో ఉన్నారు కదా, ఎందుకు శపించాడు అగస్త్య మహాముని? అది భగవంతుడి లీలల పూర్వజన్మలో ఆయన చేసిన ప్రార కర్మల వల్ల ఈ జన్మలో ఆయన మోక్షం రావటం కష్టం కాబట్టి భగవంతుడు ఆయన దగ్గరగా తీసుకుందామని అగస్త్య మహాముని రూపంలోనే ఆయన శపించడం జరిగింది. ఎప్పుడైతే ఏనుగయ్యాడో ఇంకా ఆ డివైన్ స్పిరిట్ ఉంది కాబట్టి ఈ సరోవరంలో కూడా లోటస్ ఫ్లవర్స్ తీసుకెళ్ళి దేవుడికి పెడతా ఉంటాడు. ఈ బాధతో ఒకసారి విష్ణుమూర్తిని పిలవగానే విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి ఉన్నప్పటికీ కూడా వెంటనే స్పందించి గరుడు వాహనం ఎక్కి సుదర్శచక్రంతో వెంటనే ప్రత్యక్షమయ్యి, మొసలు ఉంది కదా, ఆ మొసలు కూడా ఇంతకుముందు పూర్వజన్మలో హూహూ అనే గంధర్వుడు అండి, ఒక సేజ్ దేవిలా అనే సేజ్ ఆయన శపిస్తాం వల్ల ఆయన కూడా ఈ క్రొకడైల్ రూపం ధరించవలసి వచ్చింది. సో ఇద్దరు శాపగ్రస్తులై వచ్చారన్నమాట. ఎప్పుడైతే విష్ణుమూర్తి సుదర్శన చక్రంతో ఆయన తలకాయని కట్ చేసారో సుదర్శన చక్రంతో, ఇద్దరు కూడా వెంటనే మోక్షం పొందారు. గజేంద్రుడు ఏమో విష్ణు ప్రత్యక్షం అవటం వల్ల, ఆయనకి శాప విమోచనం అవటం వల్ల ఇద్దరికి మోక్షం లభించి ఈ కథ విన్న వాళ్ళకు కూడా ఎంతో మంచి జరుగుద్దని శ్రీమద్ భాగవత్ పురాణం చెప్తుందండి. కానీ ఇందులో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, అహంకారంతో ఉంటే ఎంత పూజ చేసినా కూడా, ఎంత భక్తితో ఉన్నా కూడా ఇంకొక జన్మ ఎత్తవలసి వస్తుంది. ఇప్పుడున్న జన్మ అంత అదృష్టం ఉన్నా లేకపోయినా కొంచెం భక్తి కొనసాగించినప్పటికీ కూడా మనం మారాలి, శరణాగతి పొందాలి అండ్ ఫుల్ సరెండర్, మనస వాచ కర్మగా భగవంతుడిని స్మరిస్తే, అష్టాక్షరి మంత్రం చేస్తూ ఆయన స్తుతిస్తే భగవంతుడు వెంటనే ప్రత్యక్షమయ్యి ఆయనకి మోక్షం అంటే టెంపరీ స్మాల్ గిఫ్ట్స్ కాకుండా కంప్లీట్ మోక్షం ప్రసాదించాడు. ఆయనకే కాకుండా ఆయన శత్రువు అయ్యి ఆయన బాధ పెట్టినాడు కూడా మోక్షం కలిగించాడు. సో ప్రపంచంలో మనల్ని ఎవరన్నా బాధ పెట్టినా కూడా, మనల్ని తిట్టినా కూడా, మనల్ని శపించినా కూడా ఇదంతా భగవత్ లీలలో ఒక పార్ట్గా భగవంతుడు ప్రత్యక్షంగా వచ్చి వాళ్ళని చదివించినప్పటికీ కూడా వాళ్ళకే మోక్షం వస్తుంది, మనకే మోక్షం వస్తుంది. అన్నిట్లోని దైవత్వం చూసి కంప్లీట్ సరెండర్ అయితే శ్రీమద్ భగవత్ పురాణం చెప్పిందంటే మీరు మోక్షానికి అర్హులవుతారు. తాత్కాలికంగా దేవతలకి గుళ్ళకి పూజలు చేయటం వల్ల తాత్కాలిక రిలీఫ్ వస్తుంది, కానీ పర్మనెంట్గా మీకు కావాలంటే you should pray to God in full surrender form and listen to Gajendra Moksham. అది అర్థం చేసుకుంటే మీకు మోక్షం వచ్చి మీరు విష్ణుమూర్తి దగ్గర చేరే అవకాశం తొందరగా కలుగుతుంది.